హాయ్ అండి, నమస్తే. నేను మీ విజయాని. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా కూరగాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్, బంగాళదుంప, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, ఉల్లిపాయలు, అలాగే బిర్యానీ సరుకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఆయిల్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ సరుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు కూడా వేసుకోవాలి. అవసారి కలుపుకొని మూత పెట్టుకుని 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయినాక అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే బిర్యానీ మసాలా, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకొని 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని వాటర్ అనేది బాగా మరిగే వరకు హై ఫ్లేమ్లో మంట పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూసారు కదా, వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి హై ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత చూద్దాం. వాటర్ అన్నీ ఇంకినాయి కదా. ఇప్పుడు సిమ్లో పెట్టి మళ్ళీ 15 నిమిషాల పాటు ఉడకనిస్తే చూసారు, వాటర్ అన్నది మొత్తం ఉడికింది. బిర్యానీ అన్నది ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా పుదీనా, ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను నేను. ఆల్మోస్ట్ బిర్యానీ అన్నది అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, వెజ్ బిర్యానీ రెడీ. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చిన్నగా తురుము పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు రెండు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ లోపల శుభ్రం చేసిన చికెన్ని వేరే బౌల్లో వేసుకొని దాన్ని కూడా స్టవ్ మీద పెట్టి కొద్దిగా బాయిల్ చేసుకోవాలి. ఆ చికెన్లోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ అన్నది మొత్తం బయటకు వచ్చే వరకు బాయిల్ చేసుకుంటాను. చూసారు కదా, బాయిల్ అవుతుంది. ఉల్లిపాయలన్నా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని సిమ్లో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూసారు కదా, వాటర్ అన్నది బాగా పైకి, ఆయిల్ అన్నది బాగా పైకి తేలింది కదా. ఇప్పుడు అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఎన్నో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్ వాటర్, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా. వాటర్ వేసుకుని ఒకసారి మూత పెట్టి హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడకనిద్దాం. 10 నిమిషాల తర్వాత చూద్దాం. చూసారు కదా, చికెన్ అన్నది బాగా ఉడికిపోయింది ఆల్రెడీ. ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా. Okay friends, veg biryani chicken curry ready. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.